ప్లీజ్ అండి, అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కొట్టండి. ఏ వీడియో చేసినా మీ దాకా అందడం అంటూ జరుగుతుంది. నేను మీకు అందించినట్టు మీరు కూడా నాకు కూడా బూస్ట్ అనేది అందించాలి కదండి. అందిస్తేనే కదా నాకు కూడా ఇంకా వీడియోలు మంచిగా చేయాలనిపిస్తుంది. ఇప్పుడు మనము ఎంత బ్రహ్మాండంగా ఎగ్ కర్రీ చేసి చూపిస్తాను మీకు. బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారము. Abhiruchi studio కి స్వాగతము. ఈరోజు మనము ఉల్లిగడ్డ కోడిగుడ్ల కూర చేసుకునే విధానం అనేది మీకు పర్ఫెక్ట్గా చూపిస్తానండి. అయితే చాలామందికి కూర వండడం అనేది ఎప్పుడు నీళ్ళు పోయాలి, ఎప్పుడు ఉప్పు కారం వేయాలి అనేది కూడా చాలామందికి తెలియదండి. కొంత అసలు టేస్ట్గా రావాలంటే ఎప్పుడు ఏదాలన్నా కూడా కొంతమందికి అర్థం కాదు. అర్థం కాక కొంచెం రుచిగా రాదు. చాలామంది దగ్గర నేను తిని చూసిన నేను రుచిగా అనేది రాదు. దానికి కారణం కూడా లేకపోలేదండి. మనం ఎప్పుడు పర్ఫెక్ట్గా ఏది వేస్తే రుచిగా వస్తుందో మీకు మంచిగా ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తాను. మంచిగా నేర్చుకోండి వీడియో. మంచిగా స్టూడెంట్స్ కానీ బ్యాచిలర్స్ కానీ మంచిగా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇలా సన్నగా తరుక్కోవాలండి. ముద్దులో ముద్దులు తరుక్కుంటే కూడా మంచిగా ఉడకది ఉల్లిగడ్డ అనేది. ఇట్లా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కుంటే తొందరగా ఫ్రై అవుతుంది, తొందరగా మంచిగా ఉడుకుతుంది లోపల కూడా. అయితే కొంతమంది కొంచెం దొడ్డుగా కట్ చేస్తారు, అందుకు కొంచెం ఉడకది, అంత ఇక అది తినబుద్ధి కాని విధంగానే ఉంటుంది. ఇట్లా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కుంటే మంచిగా గ్రేవీ అనేది వస్తుంది, తొందరగా ఉడుకుతుంది. పది నిమిషాలు కాదు ఐదు నిమిషాల కూర వండొచ్చు ఇట్లయితే. ఇగో ఇది ఉంటుంది కదా, ఇది ఇది ఇట్లా తీసేసుకుంటే ఏ పాయ కాపాయ మంచిగా విడిగా వస్తుంది. ఇది ఇట్లే ఉంచుకున్నాం అనుకో, అది తొందరగా దేని దానికి పాయలుగా రాక అట్లే ఉంటుంది. ఒక్క టమాటా వేస్తే కూడా మంచిగా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనం ఒక టమాటా అనేది వాడాలి. ఓకే అండి, మనం ఈ కోత అనేది అయిపోయింది. మనము కూరలు వండే కాడికి వెళ్దాం. ఇక కూర ఏ విధంగా చేసుకోవాలో మీకు మంచిగా చూపిస్తాను. మంచిగా పర్ఫెక్ట్గా మందపాటి కడాయి పెట్టుకొని మంచిగా నూనె పోసుకొని సరిపోను. నేను ఒక నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసినండి. జీలకర్ర కొంచెం వేస్తే బాగుంటుంది. ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. మంచిగా జాగ్రత్తగా వేసుకోవాలి. మిరపకాయ మిగిలింది ఎందుకు ఇట్లా దాక్కుందాం అనుకున్నావు అమ్మ, కూరలకు రావా? అది రాదట పాపం, దానికేమైందో మరి. నాకు కనవలేదు, పక్కకున్నది చూడండి. వేద్దాం. ఇది తొందరగా గోలాలంటే ముందే ఉప్పు వేసుకోండి. ఇక మళ్ళీ మళ్ళీ వేసుడు లేదు, ఇప్పుడే వేసుకోండి. మనము ఐదు కోడిగుడ్లకు గాను వేసుకున్నాము, అందులో టమాటా కూడా ఉంటుంది కాబట్టి దాన్ని చూసుకో చూసుకొని వేసుకోండి. చూసారా ఇట్లా విడిపోతాయి, అవి విడిపోతాయి. ఇట్లా కడియడం రాకపోతే కూడా ఉడకది. ఇట్లా చూడు ఎట్లా అవుతుంది, దేనికి దానికి వస్తలేదు, విడిపోతాయి. ఇగో ఇట్లా ఇగో ఈ విధంగా కట్ చేసుకొని మంచిగా ఒక్క అర నిమిషం పాటు మనం మూత పెట్టుకుంటే ఇది మంచిగా కుక్ అవుతుంది.
ఒకసారి చూసేద్దాం. ఓకే, ఈ విధంగా మగ్గుతుంది కదా. ఇప్పుడు మనము ఏం చేసుకోవాలంటే ఇందులోకి సరిపడా పావు టీ స్పూను పసుపు వేసిన, ఒక టీ స్పూను అల్లం వేసిన, అంతే సరిపోతుంది. ఎక్కువ ఏది అవసరం లేదు దీనికి, కోడిగుడ్ల కూర కాబట్టి. మనము ఒక ధనియాల పొడే వాడుతున్నాము, గరం మసాలా వాడట్లేదు. అన్నిట్లో గరం మసాలా వాడితే కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఎంతకు అంతే వాడుకోవాలండి. <clears throat> ఇదివరకు దాకా మిగిలింది కదా ఇది మిరపకాయ, తప్పించుకున్నాను అనుకున్నది, అందులో ఎందుకు తప్పిస్తా నేను, దాన్ని కూడా వేసిన ఒక టమాటా మంచిగా ఈ విధంగా కట్ చేసుకొని చూసారా ఎంత మంచిగా అవుతుందో. ఇప్పుడే మనము ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక మంచిగా పడుతుంది అంతా. కారం కూడా కొంచెం నేను ఎక్కువ తింటా కాబట్టి కాస్త ఎక్కువ వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి మీరు. ఇప్పుడు ఒక్కసారి మంట చిన్నగా పెట్టుకోండి, ఎందుకంటే మనము ఈ కారం అంతా మాడిపోతుంది కాబట్టి కొంచెం మంట తక్కువ పెట్టి ఎంత బాగుంటుంది చూడండి ఒకసారి. ఇది చెయ్యరాక చెడిపోయినట్టుంటుంది కథ. చేసి ఈ విధంగా చూడండి, బ్రహ్మాండంగా ఉండకపోతే నన్ను అడగండి. అరే ఇలా నీళ్ళు ఎప్పుడు పోయాలనో తెలియదు, కొంతమంది నీళ్ళు ఎంత వేడెక్కినాక కోడిగుడ్డు ఉడకబెట్టాలనో తెలియదు. అది నీళ్లు బాగా వేడెక్కినాకనే కోడిగుడ్డు కొట్టిపోయాలి, అట్లయితే నీసు వాసన రాదు. కొంతమంది తెలియక పట్ట పట్ట ఆయనతో నీళ్ళు పోస్తారు, పట్ట పట్ట ఆయనతో కొట్టి పారేస్తారు. అది అటు కాదు ఇటు కాదు అంత ఎట్లా ఉంటుంది. నేను చేసిన విధంగా చూడండి మంచిగా బాగుంటుంది. ఇప్పుడే ఇక నీళ్ళు పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిందే లెక్క. ఈ ఉల్లిగడ్డ అనేది మంచిగా ఈ నీళ్ళల్లా టమాటా ఇదంతా మొత్తం మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఉడికినాక తర్వాత మనము నేను చెప్తా చూడండి. ఇది మంచిగా ఉడకని ఇక మంచిగా ఈ విధంగా ఉడుకుతుంది కదా. టీ స్పూను ధనియా పౌడరు వేసుకొని, కరెంటు పోయింది. ఓకే అండి, కరెంటు పోయిందండి, దానికి అంతరాయానికి చింతిస్తున్నాను నేను. ఇది ఎగ్ మసాలా, ఇది కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. నేను వేరే గరం మసాలా ఏమి వేయట్లేదు కాబట్టి వేసుకుంటున్నాను. కరెంటు పోయిందండి, కొంచెం ఏమనుకోకండి. కోడిగుడ్లను కొట్టి వేసుకుందాము. ఇప్పుడైతే మంచిగా పర్ఫెక్ట్గా అనేది రావడం అంటూ జరుగుతుందండి. నేను ఎంత మంచిగా చేద్దాం అనుకున్నా అంత చెడగొట్టింది కరెంటు. సరే ఏం కాదు, ఈ విధంగా కొట్టి వేసుకోండి అన్నీ. ఈ విధంగా కొట్టి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటుగా మూత పెట్టుకోండి, కదిలియకుండా అట్లే ఉంచండి. రెండు నిమిషాలు అయిపోయింది. దీన్ని మనము చిన్నగా కదిలియకుండా ఈ విధంగా తిప్పి వేసుకోండి. తిప్పి వేసుకొని దీన్ని అట్లే ఉంచకుండా మధ్యలోకి కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే లోపల కూడా మంచిగా తొందరగా ఉడుకుతుంది. చాలామంది గుడ్డు గుడ్డే ఉండాలనుకుంటారు కానీ అది కరెక్ట్ కాదు. దీని మధ్యలో కట్ చేసుకుంటే లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
ఈ విధంగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంతే, ఇట్లా అనుకోవాలంతే బస్. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనము ఈ కొత్తిమీరను ఇట్లా మీదికెళ్ళి చల్లుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఇప్పుడు ఇది దాకా మనం మీడియంలో ఉంచుకున్నాము. ఇప్పుడు రెండు నిమిషాలు చిన్నటి మంట మీద ఇట్లే ఉంచుకుందాము. ఇప్పుడు మనం చూసేద్దాము. వావ్, మంచిగా బ్రహ్మాండంగా ఉడికిందండి.